యూరియా అక్రమంగా మహారాష్ట్రకు తరలిస్తున్నారని ఆరోపిస్తున్న రైతులు. మంచిర్యాల జిల్లా చెన్నూరు మండల కేంద్రంలో యూరియా కోసం చెప్పులు క్యూ లైన్లు పెట్టి పడిగాపులు కాస్తున్న రైతులు. వారం ఒక రోజులైనా ఒక బస్తా కూడా ఇవ్వలేదని, అధికారులు పట్టించుకోవడం లేదని రైతులు ఆవేదన. యూరియా అంతా మహారాష్ట్రకు అక్రమంగా తరలిస్తున్నారని ఆరోపిస్తున్న స్థానిక రైతులు.
చుట్టుపక్క చెన్నూరు మండలంలో చుట్టుపక్క గ్రామాలన్నీ మందు బస్తాల కొరత కొద్దీ చిన్నకారు రైతులందరము మేము ఇట్లా చెన్నూరు మండలికి వచ్చి వ్యవసాయాలు ఇడిసపెట్టుకొని వచ్చి మేము ఈ మందు బస్తాల కోసము మేము తిరుగుతున్నాము. మా వ్యవసాయాలన్నీ ఎక్కడెక్కడ పోతున్నాయి, పనులన్నీ పోతున్నాయి. ఇక్కడ పట్టించుకునే నాదు లేడు. ఈ చెన్నూరు మండలానికి వచ్చిన ఆ మందు బస్తాల ఎరువులన్నీ ఏమైపోతున్నాయి, మా రైతులకు అందడం లేదు. గత ప్రభుత్వంలో వచ్చినప్పుడు అన్ని దుకాణాల్లో మేము మందు బస్తాలు కొనుక్కొని ఎక్కడోళ్ళం అక్కడ వెళ్ళిపోయేటోళ్ళము. ఇప్పుడు గ్రామాల రైతులమందరం ఇక్కడ గత వారం సుంది ఇక్కడ మేము ఉంటా అంటే ఇక్కడ పెద్ద పెద్ద లీడర్లకే మందు బస్తాలు పోతున్నాయి. మా రైతులకు ఒక్క మందు బస్తా లేదు. నిన్న పొద్దున్న దాకా ఉండంగా ఉండంగా ఒక లారీ వస్తే దాన్ని తీసి లోపల వేసుకున్నారు మార్కెట్లో. ఆ పోలీసు వాళ్ళ బందోబస్తు పిలిపించుకొని ఇక్కడ వాళ్ళు ఏం పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ మమ్మల్ని అన్ని లాగేసిండ్రు. లాగేసుకొని ఆ పోలీసు స్టేషన్లో తాళం పెట్టిన ఎస్ఐ సాబు ఆ స్టేషన్ గుర్తు ఆ తాళం లేదు. ఇప్పటికి రైతులం 6 గంటలకు వచ్చి ఇక్కడ మళ్ళాడుతున్నాము. మమ్మల్ని పట్టించుకునే నాదు లేడు. ఇక్కడి మంత్రులు ఏం పని చేస్తారు, ఇక్కడ లీడర్లు ఏం పని చేస్తారు అని మేము మాట్లాడుతున్నాము. రైతులను ఆదుకోవాలని ఈ సమయంలో మేము చెప్తున్నాం. మమ్మల్ని రైతులను ఆదుకోవాలి.